హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న separation, no contact, blocked situation, silent ట్రీట్మెంట్లో ఉన్నా కూడా సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వాళ్ళ ఫీలింగ్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారండి. మీ పర్సన్ ఏంటంటే మీ మీద ఉన్న ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే మీ రిలేషన్ని బ్యాలెన్స్లోకి తీసుకురావాలి. అంటే ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ కానీ, తరచుగా ఆర్గ్యుమెంట్స్ జరగటం, దూరంగా ఉండడం, డిస్టర్బ్గా ఉండడం, రిలేషన్ ఒకరికి అంటే సిచ్యువేషన్, మీ రిలేషన్లో సిచ్యువేషన్ బాగోలేకపోవడం, దానిని ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ మీ రిలేషన్ని నెమ్మదిగా కలపాలి అనుకుంటున్నారు. అంటే రష్ రష్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా పడితే అలా కాకుండా డీప్గా థింక్ చేసి నిదానంగా, ఎందుకంటే ఫాస్ట్ స్టెప్ అనేది వీళ్ళు తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా రష్ రష్గా ఎందుకు చేయకూడదు అని అనుకుంటున్నారు అంటే కొన్ని రీజన్స్ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే సో ఎస్ వీళ్ళు ఫాస్ట్గా స్టెప్ తీసుకోకపోవడానికి రీజన్ ఏంటి అంటే కొన్ని ఛాలెంజెస్ అనేవి, కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని గొడవలు, కొన్ని సిచ్యువేషన్స్ అనేవి మీ రిలేషన్లో ఉన్నాయి. సో అందుకే ఈ పర్సన్ ఏంటి అంటే మీ దగ్గర ఫాస్ట్ ఫాస్ట్ మీతో యాక్షన్లు అంటే రష్గా కాకుండా నిదానంగా బ్యాలెన్స్లోకి రావాలి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం, మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అన్నిటిని కూడా ఏంటంటే ఈ పర్సన్ నిదానంగా ఒకటి చేసుకోవాలి, నిదానంగా కలవాలి, మళ్ళీ కలుపుకోవాలి అనే ఆలోచనలోనే ఉన్నారండి. బ్యాలెన్స్ తీసుకురావాలి, మా ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ రావాలి, మీ అంటే మీరు బాగుండాలి, లాంగ్ టర్మ్గా కలిసి ఉండాలి అనుకుంటున్నారండి. సో లాంగ్ టర్మ్గా మీతో పాటు ఉండాలనుకుంటున్నారు కాబట్టి కొంచెం నిదానంగా ప్లాన్ చేయాలి, నిదానంగా కలవాలి, బ్యాలెన్స్లోకి తీసుకొని రావాలి అనుకుంటున్నారు. సో వీళ్ళకి వీళ్ళ మనసులో మీరే ఉన్నారు, ప్యూర్గా మీరే ఉన్నారు. అండ్ ఈ పర్సన్లో ఈ పర్సన్కి అదర్ పర్సన్ ఉండడం కానీ, అదర్ వాళ్ళ అదర్ అదర్ వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండడం కానీ అలా ఏం లేదు. ఇక్కడ సోల్మేట్ మీ గురించి తీసినప్పుడే టూ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి ఈ పర్సన్కి మీ మీదే ఇంట్రెస్ట్, అంటే వాళ్ళ మనసుకి మీరు బాగా నచ్చారు. సో మీకంటే దేంట్లో అయినా గొప్ప వాళ్ళు వచ్చినా వీళ్ళకి ఏంటంటే వీళ్ళ మనసుకి మీరు బాగా దగ్గరయ్యారు. వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా రావచ్చు, కానీ ఈ పర్సన్కి ఏంటంటే మనసుకి బాగా మీరు దగ్గరయ్యారు ఈ ఈ పర్సన్కి.
ఇక్కడ కొంతమందికి రిలేషన్ స్టార్ట్ అయ్యి ఓన్లీ మంత్స్ అవుతుంది, కొంతమందికి వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది, కొంతమందికి చాలా ఇయర్స్ అయ్యి ఉండొచ్చండి, కొంతమందికి రీసెంట్ ఆ పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మ్యారీడ్ అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు, ఆ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడంలో మీ పర్సన్ ధైర్యం చేయలేకపోతున్నారు, పేరెంట్స్ని ఒప్పించలేకపోతున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే కొన్ని గొడవలు ఉంటున్నాయి, ఎవరికి వాళ్ళు నేనే నేనే కరెక్ట్ అనుకుని డిఫెండ్ చేసేసుకోవడం అలాంటివి చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొంతమందికి మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి మిమ్మల్ని మీ పర్సన్ని కలవకుండా కూడా చేసే ఉండ ఉండొచ్చు. అలాంటి పరిస్థితులు కూడా చూస్తున్నారు. చాలా ఛాలెంజింగ్గా ఉంది ఈ రిలేషన్ని మెయింటైన్ చేయాలన్నా ముందుకు వెళ్ళాలన్నా ఛాలెంజింగ్గా ఉంది. కానీ మీ పర్సన్ ముందుకు మీ రిలేషన్లో ఒకవేళ అంటే ప్రస్తుతానికి మీ పర్సన్ ప్రాబ్లమ్స్కి దూరంగా ఉన్నా కానీ తర్వాత తర్వాత ప్రాబ్లమ్స్ని చిన్న చిన్నగా ఫైట్ చేస్తారండి. మీకోసం ప్రాబ్లమ్స్ని కూడా చిన్న చిన్నగా ఫైట్ చేసుకొని మీకోసం నిలబడతారు. అంటే మళ్ళీ మీ రిలేషన్లోకి రావడానికి చే చూస్తారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. మీ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏంటి అంటే ప్రస్తుతానికి ఎలోన్గా ఉండాలి, నా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రశాంతంగా ఉండాలి అంటే మీరు లేకపోతే వాళ్ళకి ప్రశాంతం అని కాదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు ప్రస్తుతానికి ఫేస్ చేయలేక కొంచెం ఎలోన్గా ఉండాలి అని అనుకోవచ్చు. లీవ్ మీ ఎలోన్ అంటే కొన్నాళ్ళు నన్ను వదిలే, కొన్నాళ్ళు దూరంగా ఉండాలి, లేదా అసలు వద్దు అని ఈ పర్సన్ చెప్పుండొచ్చు. కానీ ఇవి ప్రాబ్లమ్స్ వల్ల చెప్పారు. కానీ వీళ్ళు మళ్ళీ ఏమి అనుకుంటున్నారంటే మళ్ళీ కలుపుకోవాలి, మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి రిలేషన్ని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు మీరు ఫిజికల్గా ఏదైతే మూవ్ అయ్యారో మీతో ఎప్పుడైతే ఈ పర్సన్ క్లోజ్గా ఉన్నప్పుడు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్కి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఒకరికొకరు దగ్గరగా ఉన్నప్పుడు ఈ పర్సన్ బాగా కంఫర్ట్గా సంతోషంగా ఫీల్ అవుతారు అనమాట. సో మీతో physical connection and emotional bonding రెండు ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు, రెండు విధాలుగా కూడా ఈ పర్సన్ మీతో కలిసి ఉన్నప్పుడు ఏంటంటే సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీతో ఉన్నప్పుడు. సో వాళ్ళకి ఆ మూమెంట్స్ అనేవి గుర్తొస్తున్నాయండి. మీతో కలిసి మాట్లాడటం, మీతో కలిసి ఎంజాయ్ చేయడం, మీతో అకేషన్స్కి వెళ్ళడం, లేదా మీతో బయటికి వెళ్ళడం, తిరగటం, మీతో కలవడం, మాట్లాడటం, ఇవన్నీ కూడా ఈ పర్సన్కి చాలా బాగా నచ్చుతున్నాయి. సో ఓవరాల్గా అన్ని పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. అంటే ఈ పర్సన్కి మీతో ఈ పర్సన్లో చేంజ్ కూడా వస్తుందండి. తప్పించుకునే తిరిగే పర్సన్లో మార్పు వస్తుంది. సో ఈ పర్సన్కి మీకు కాంటాక్ట్లో కూడా రావాలి, మాట్లాడాలి అన్న థాట్ కూడా ఉంది. సో ఈ పర్సన్లో చేంజెస్ వస్తున్నాయండి. అంటే ఈ పర్సన్ మీకు తన ప్రేమని ఇంతకుముందు హైడ్ చేసి చూపించకపోయినా కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ప్రాబ్లమ్స్ని కూడా నెట్టేసి మీ లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారు. అలాగే మీ రిలేషన్లో బ్యాలెన్స్ రావాలి, మీతో కలిసి ఉండాలి. అంటే వాళ్ళ మనసుకి మీరు ఇక వాళ్ళ లైఫ్లో మీరు బెస్ట్ పర్సన్ అని వీళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇక వాళ్ళ లైఫ్లోకి అంటే మీ మీరు మీరే బెస్ట్ అండ్ బెస్ట్ అనుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే ఇంక వేరే ఆప్షన్ చూద్దామని కానీ అలాంటి ఏం లేదు. వాళ్ళ మనసులో మంచి స్థానాన్ని మీరు సంపాదించారు. అంటే వాళ్ళ మనసులో మంచి స్థానం ఉంది మీకు. సో వాళ్ళలో చేంజ్ కూడా వచ్చిందండి. ఇంతకు ముందు ఏమన్నా వాళ్ళు కొంచెం ఫేక్గా అలా ఉన్నా కానీ, అంటే ఫేక్ అంటే ఇంతకుముందు కొంచెం మీతో, అంటే ఇంతకుముందు కొంచెం ఫేక్ అని కాదు, ఇంతకుముందు మనసులో ఏమన్నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా ఏదో ఎక్కడో కొంచెం డౌట్ఫుల్గా మీతో ఉన్నా కానీ ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ప్యూర్గా మీతో ఉండిపోవాలనుకుంటున్నారు. వాళ్ళలో చేంజెస్ వచ్చినాయండి. సో ఈ కార్డు రివర్స్ వచ్చిందంటే మీ పర్సన్లో మార్పు వచ్చింది. మీతో నిజాయితీగా అండ్ తన ప్రేమ ఎంతైతే ఉందో అది చూయించాలి, మీతో లాంగ్ టర్మ్గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, సంతోషంగా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది, వాళ్ళ లైఫ్లో మీరు బెస్ట్ అండ్ బెస్ట్, ఇక మీతో లైఫ్ లాంగ్ ఉండే ఉండే పర్సన్ మీరే, వాళ్ళ వాళ్ళలో వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండే ఉండగలిగే వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఒక బెస్ట్ పర్సన్, ఆ స్థానాన్ని మీరే తీసుకున్నారు. వీళ్ళకి ఏంటంటే కొంచెం డేర్ కావాలి, ధైర్యం కావాలి, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. అంటే ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళగలడానికి స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి మీరు ఏంటంటే మీరు వాళ్ళ పక్కన ఉంటే వాళ్ళకి ధైర్యంగా కూడా అనిపిస్తుంది, హ్యాపీగా కూడా అనిపిస్తుంది. సో టోటల్గా వాళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు. సో కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో నీట్గా ఉండాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మళ్ళీ మీతో లాంగ్ టర్మ్ ఉండాలి. సో ఈ పర్సన్ ఎక్కడా కూడా మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. ఇక్కడ చెప్పాలి అంటే మిమ్మల్ని చాలా బెస్ట్గా చూస్తున్నారండి వీళ్ళు. అంటే మీరు బాగా ప్రేమించే పర్సన్ అని, ఇంకా చెప్పాలి అంటే మీరు చాలా కేరింగ్ అని, చాలా మంచి పర్సన్ అని, మీలాంటి వాళ్ళని పోగొట్టుకోకూడదు అన్నట్టుగా వీళ్ళ లైఫ్లో వీళ్ళు సడన్గా రియలైజ్ అయినట్టుగా కనిపిస్తుంది. సడన్గా వీళ్ళు ఏంటి అంటే ఇక మీతో ఉండాలి, మిమ్మల్ని మాత్రం వదులుకోకూడదు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా. సో కమిట్మెంట్ ఇవ్వకపోయినా కొంతమంది ఏమంటారంటే అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వకపోయినా నేను నీతో ఉంటాను, నిన్ను కూడా మ్యారేజ్ చేసుకుంటాను, లేకపోతే మనము వేరు వేరు మ్యారేజ్ అయినా ఇలాగే కలిసి ఉందాము అంటే ఏంటి అంటే మిమ్మల్ని ఎక్కడా కూడా వదులుకోవాలని అనుకోరనమాట. సో మ్యారీడ్ వాళ్ళైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా సరే, సో వాళ్ళకి ఏంటంటే బాగా కేరింగ్, ప్రేమ ఉన్న పర్సన్, మిమ్మల్ని పోగొట్టుకోకూడదు, వాళ్ళ లైఫ్లో మీరు బెస్ట్ అంటే వీళ్ళు మీరు వీళ్ళకి మనీ కూడా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుందండి. మనీ కే కేరింగ్లో, ప్రేమలో, మనీలో అన్నిట్లో కూడా మీరు ఈ పర్సన్కి బెస్ట్గా ఉన్నారు. కొంతమంది వాళ్ళు హెల్ప్ చేసి ఉండొచ్చు, కానీ ఎక్కువగా మీరు చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరే హెల్ప్ చేసే ఛాన్సెస్, మీరే కేర్, ప్రేమ. సో మీ ప్రేమ వల్లే వాళ్ళు ఏంటంటే మీ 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 మీద రెస్పెక్ట్, ఇంకా ప్రేమ, ఇంకా మీరేంటి అనేది తెలుసుకొని ఇంకా మీ మీద బాగా రెస్పెక్ట్ఫుల్గా మీలాంటి అంటే మీలాంటి ఒక పర్సన్ చూసినప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా బెస్ట్గా ఫీల్ అయ్యారు. అంటే వాళ్ళ వాళ్ళ మైండ్లో ఎలా ఉంది అంటే మీ పర్సన్ మైండ్లో ఇక ఎన్ని సంవత్సరాలున్నా మీలాంటి ఒక పర్సన్ని నేను తెచ్చుకోలేను అనేది ఉంది కాబట్టి మిమ్మల్ని మళ్ళీ వదులుకోకూడదు అనుకుంటున్నారు. అంటే వాళ్ళ మనసులో అంత స్థానాన్ని మీరు సంపాదించారండి. మిమ్మల్ని చాలా చాలా హైగా ఒక స్టార్లా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హైగా చూస్తున్నారు చెప్పాలంటే. సో యాక్షన్ కూడా త్వరలో తీసుకోవాలనుకుంటున్నారు. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. చాలా పాజిటివ్నెస్, మీరు ఎవరితో ఉన్నా కూడా వాళ్ళకి నచ్చదు. అండ్ చాలా పాజిటివ్నెస్ ఉంది ఈ పర్సన్కి. కాకపోతే ఫీలింగ్స్ అనేవి కొన్ని హైడ్ చేసుకొని చెప్పకుండా ఉండొచ్చు, కానీ ఫీలింగ్స్ అనేవి తొందరగా చెప్పరు, అలాగే మనసులో పెట్టుకుంటారు. ఆ సందర్ సమయం సందర్భం వచ్చినప్పుడే చెప్తారు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే పాజిటివ్నెస్ ఎక్కువ. వాళ్ళకి మీరే, మీరు వాళ్ళకి సొంత మీరే, వాళ్ళ వాళ్ళకి మీరే అనేది అనమాట. అంటే ఏమంటారు, వాళ్ళ సొంతమే మీరు, మీరు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. అంటే అంత పాజిటివ్నెస్ అనేది ఉంది. సో వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చినాయి అండి, మంచి చేంజెస్ వచ్చినాయి అవి కూడా. సో గట్టిగా నిర్ణయం అనేది తీసుకున్నారు. ఇప్పుడు స్టక్లో ఓవర్ థింక్లో ఉన్నారు కొంతమంది, అందుకే కలవటానికి చూస్తున్నారు. వీళ్ళు వేరే ద్వారా అయినా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి, లేదా మీరు కూడా వేరే వాళ్ళ హెల్ప్తో వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ వేరే వాళ్ళ ద్వారా మీకు మాటలు కుదిరించడం కూడా జరగచ్చు. టోటల్గా ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, ఒకే దగ్గర ఉంటున్న వాళ్ళు అయి ఉండొచ్చు దగ్గర దగ్గరగా. సో టోటల్గా ఈ పర్సన్ చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. వీళ్ళ ఎనర్జీ అయితే చాలా చాలా బాగుంది. సో మీ ఎనర్జీ చూద్దాము. సో మీ పర్సన్ యాక్షన్ కూడా తీసుకుంటారు, ఆ వీక్స్లో కానీ డేస్లో కానీ, లేదా ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ. ఈ మంత్ ఎండింగ్ టెన్ డేసే ఉంది. సో ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ మీ పర్సన్ మీ దగ్గరికి రావడం, మీటింగ్, మళ్ళీ call or message, so something జరగబోతా ఉంది, రొమాన్స్ కూడా. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక చాలా మందికి రిలేషన్ బ్రేక్ అయ్యేదాకా వచ్చింది. అంటే కమిట్మెంట్ ఇస్తేనేమో మ్యారేజ్ చేసుకోవటం, కమిట్మెంట్ ఇవ్వకపోతేనేమో ఎవరి దారి వాళ్ళు చూసుకోవటం లాగా అయిపోయింది అనమాట. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి, ఇక్కడ మ్యారీడ్ వాళ్ళకు కూడా గొడవలు అయ్యి విడిపోయే సిచ్యువేషన్ దాకా వచ్చారు. డైవర్స్ కానీ లేదా గొడవల వల్ల కానీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ నేను రాను అని చెప్పడం, గొడవల దాకా ఎండింగ్ పొజిషన్ దాకా వచ్చి ఉండొచ్చు. ఇంకోటి అన్మ్యారీడ్ వాళ్ళకైతే మాత్రం మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ ఫ్యామిలీకి భయపడి, క్యాస్ట్కి భయపడి, అంటే క్యాస్ట్ ఫ్యామిలీ వీటి వల్ల ఏంటంటే మా ఫ్యామిలీ ఒప్పుకోదు, నేను కమిట్మెంట్ ఇవ్వలేను అని మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరో ఒకళ్ళు ఏంటంటే ఇలా చెప్పడం అనమాట. మా మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా ఉండడం.
మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం. దీనివల్ల ఏంటి అంటే చాలామందికి మ్యారీడ్ వాళ్ళకు కూడా గొడవలు అయ్యి మ్యారేజ్ సంబంధం బ్రేక్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళకు కూడా ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల, మ్యారేజ్ చేసుకోలేకపోవడం వల్ల బ్రేక్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ రిలేషన్ ఇంట్లో తెలవడం కానీ లేదా మీ మధ్య గొడవల వల్ల కానీ కొంచెం బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఓవరాల్గా అదే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎలా అయినా ఈ ఈ రిలేషన్ అంటే మీరు చూద్దాం ఏమనుకుంటున్నారు ఈ పర్సన్ని. కొంతమంది మీ పర్సన్ని మీరు చీటర్ లాగా లేకపోతే నన్ను మోసం చేసే మోసం చేస్తారేమో అన్న విధంగా కూడా చూస్తున్నారండి. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా కూడా ఉండి ఉండొచ్చు, ఈ పర్సన్ కావాలని ఇలా చేస్తున్నారేమో అని కూడా అనిపిస్తూ ఉండి ఉండొచ్చు. కానీ ఇది కలవాలని అనుకుంటున్నారండి. ఇంకా సడన్గా యాక్షన్ తీసుకొని మీ రిలేషన్లో పాజిటివ్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ పాజిటివ్గానే ఉండాలి అనేది చూస్తున్నారనమాట. సో మీకైతే మీ పర్సన్ని వదులుకోవడం ఇష్టం లేదు. మళ్ళీ మీ పర్సన్ ఎప్పుడు వస్తారా, మళ్ళీ కలుస్తారా, మీతో కలవడం కోసమే మీరు చూస్తున్నారు. ఇది అంతా ఈ డిస్టర్బెన్స్ అన్నీ పోయి, ఇగ్నోర్ చేసుకోవటాలన్నీ పోయి మీ పర్సన్ మీద ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంది. సో మళ్ళీ మీ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ కోసం, అంటే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి సడన్గా రావడం కోసమే మీరు చూస్తున్నారండి. సో ప్రస్తుతానికి మీరు సైలెంట్గా ఉన్నా కూడా మీ పర్సన్ మీద ఇంకా మీకు ప్రేమ పోలేదు. సో ప్రేమ ఇంకా ఉంది, రిలేషన్ని నిలబెట్టుకోవడానికే చూస్తున్నారు. యాక్షన్ కూడా ఒక్కోసారి మీరు యాక్షన్ కూడా మీరే తీసుకోవాలని చూస్తున్నారనమాట. సో మీకైతే ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. సో మీకు క్లారిటీ లేదండి, క్లారిటీ కావాలి, క్లారిటీ కోసం చూస్తున్నారు. కానీ ఈ రిలేషన్ని వదులుకోవడం మాత్రం మీకు ఇష్టమే లేదు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ other state or other country, P G, ఫ్యామిలీకి దూరంగా ఉండడం కూడా. సో ఇక్కడ డైలమాలో ఉన్నారు, ఏది వర్కౌట్ అవుతుంది, ఏది జరుగుతుంది అసలు అని నిదానంగా హోప్తో ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ఎమోషన్స్ ఉన్నాయి ఈ పర్సన్ మీద. సో టోటల్గా చెప్పాలి అంటే ఫైనాన్షియల్ హెల్ప్ కూడా ఒకరికొకరు చేసుకొని ఉండొచ్చండి. లేదా మీరే మీ పర్సన్కి ఇచ్చి ఉండాలి, మీ పర్సన్ కూడా మీకు ఇచ్చి ఉండాలి, లేదా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా కొన్ని కనిపిస్తున్నాయి. సో ఎప్పుడు టైం మారుతుందా, ఎప్పుడు మేము కలుస్తామా అని చూస్తున్నారు. చాలా ఓపికతో చూస్తున్నారు. కన్ఫ్యూజన్స్లో ఉన్నారు, అంటే అవి వర్కౌట్ అవుతుందా లేదా అని. కలవాలని అయితే కోరుకుంటున్నారు.
సో చాలా చాలా డీప్గా ఫీల్ అయ్యారండి. సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ని వదులుకునే పరిస్థితిలో లేరు మీరు. సో మీ పర్సన్స్లో ఎవరైనా మ్యారీడ్ వాళ్ళలో డైవర్స్, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇలా కూడా జరిగి ఉండొచ్చు అండి. గొడవలు జరిగి ఉండొచ్చు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, గొడవలు, మనీ పరంగా, రిలేషన్ పరంగా. సో అవి ఉండొచ్చు. వాటిలో ప్రకారం ఏంటంటే మీకు రిలేషన్లో బ్యాలెన్స్ కావాలి, ఈ లీగల్ ఇవన్నీ పోవాలి అని చూస్తున్నారు. అంటే కొంతమందికి డైవర్స్ అడిగితే కనుక డైవర్స్ ఇవ్వడం ఇష్టం లేదు, కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి, కొంతమంది ఒకరికి ఇష్టమైతే ఒకరికి ఇష్టం లేదు, ఒకరు అడుగుతున్నట్టు కూడా ఉన్నారు. సో టోటల్గా రిలేషన్లో బ్యాలెన్స్ కావాలి, మీ వైపు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారండి. మీకు ఏదన్నా రిలేషన్లో మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావడం అయితే అది జర అది న్యాయం జరగాలి, అమౌంట్ పరంగా అయితే అమౌంట్ వచ్చి న్యాయం జరగాలి, ఏదైనా జస్టిస్ జరగాలి, రిలేషన్లో బ్యాలెన్స్ రావాలి అని కోరుకుంటున్నారు మీరు. సో మీరు చాలా ఇండిపెండెంట్ అంటే స్ట్రాంగ్గా ఉన్నారు ఇక్కడ మీరు, కానీ డిస్టర్బెన్స్లో ఉన్నారు, భయాల్లో కూడా ఉన్నారు. స్ట్రాంగ్గా అంటే మీకు మీరు స్ట్రాంగ్ అని తెలుసు, మీకు మీరు స్ట్రాంగ్ అని తెలిసినా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు స్ట్రాంగ్గా ఉండలేక ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. సో రిస్క్ చేసి మెంటాలిటీ కూడా మీకు ఉంది. మీ పర్సన్లోనే మీ సంతోషం ఉంది, ఇంకా ప్రేమ ఉంది, ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలనే చూస్తున్నారు. అంటే మీ పర్సన్ ఎనర్జీ ఇంకా చాలా చాలా బాగుంది. అంటే వాళ్ళైతే కన్ఫామ్గా అంటే మీరు ఎంత ఉండాలనుకుంటున్నారో వాళ్ళు కూడా అంతే, అంతకంటే ఎక్కువ ఉండాలనుకుంటున్నారు. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా హైగా ఉంది. చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So reunion లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుందండి. రిలేషన్లో పెద్ద చేంజెస్ వస్తున్నాయి. అండ్ కమిట్మెంట్ కూడా మీ పర్సన్ ఓకే చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. So marriage commitment and married వాళ్ళకు కూడా reunion and third party situation వాళ్ళకు కూడా రీయూనియన్. సో అందరికి కూడా రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అండ్ రిలేషన్లో డిస్టర్బెన్స్ వచ్చి దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉంటే కనుక మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ ప్రేమగా మళ్ళీ మీరు ఒకరికొకరు దగ్గర అయ్యి మళ్ళీ కంటిన్యూ చేస్తారు రిలేషన్ని. సో కొద్దిగా డామినేటింగ్ నేచర్ ఉంది, కొంచెం లేట్ అయినా సరే అండి మీ పర్సన్కి ప్రేమ ఉంటుంది కానీ పైకి మాత్రం చూపించకుండా సైలెంట్గా ఉంటారు, కానీ రిలేషన్ మాత్రం వదిలి వెళ్ళరు. సో కొంచెం ఆ సైలెన్స్ని అర్థం చేసుకొని మీరు ధైర్యంగా ఉంటే సరిపోతుంది. టోటల్గా మీ రిలేషన్ కంటిన్యూ ఉంది, రీయూనియన్ ఉంది. సో మళ్ళీ రొమాన్స్, మళ్ళీ ప్రేమగా అంటే మీ కోరిక నెరవేరుతుంది. మీ పర్సన్తో మీకు రీయూనియన్ కావాలా, రొమాంటిక్ డే కావాలా అండ్ కలిసి ఉండాలా, ఇలాంటి మీ ఏదైతే మీ కోరిక ఉందో ఆ కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. డివైన్ అనేది నెరవేరు డివైన్ ఆ కోరికను అనేది మీకు నెరవేరుస్తారు. అంటే మీ విష్ఫుల్ ఏదైతే ఉందో అది నెరవేరుతుంది.
అది రీయూనియన్ అయినా, మీ పర్సన్తో మళ్ళీ కలిసి ఉండాలనైనా, ఏదైనా మీ విష్ అనేది, మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీ పర్సన్తో మీరు ప్రేమగా కలవడం, మీట్ అవ్వడం, రొమాంటిక్గా ఉండడం, ప్రేమగా ఉండడం, ఇదంతా అవుతుందన్నమాట. So very positive card. And మీ రిలేషన్లో ఏదైనా ఇప్పుడు సాడ్గా ఉండి బాధగా ఉంటే మళ్ళీ హ్యాపీనెస్, మళ్ళీ ప్రేమగా మీరు ఒకటయ్యే రోజు వస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనిపిస్తాయి. మీకు కూడా ఎక్కువగా triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ వాళ్ళకి హెల్ప్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.